తెలంగాణ ఉద్యమాన్ని ఒంటిచేత్తో నడిపించిన ధీరుడు కేసీఆర్. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత 10 ఏళ్లపాటు కనుసైగతో పాలన చేశారు. తనదైన ముద్ర పాలనలో కూడా చూపించారు. దేశంలో ఏ రాష్ట్రంలో ఏ నాయకుడికీ లేని ప్రత్యేకత కేసీఆర్కు ఉంది. తెలంగాణ పుట్టుకకు ఆయనే ఎక్కువ భాగం కారణం. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయ్యారు. 10 ఏళ్ల పాలన తర్వాత ప్రజలు కాంగ్రెస్కు పట్టం కట్టారు. అధికారంలో ఉన్నప్పుడు అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు కల్వకుంట్ల కుటుంబం చీలిక దిశగా వెళ్తుందా అంటే అవుననే మాటలు వినిపిస్తున్నాయి. బీఆర్ఎస్ కార్యకర్తలు మాత్రం ఇవన్నీ పుకార్లంటారు. వాస్తవానికి కవిత లేఖ లీకయ్యే వరకు అసలు కల్వకుంట్ల కుటుంబంలో విభేదాలు ఉన్నాయని ఎవరూ అనుకోలేదు. కానీ కవిత ఏకంగా డాడీ అంటూ రాసిన లేఖలో సంచలన విషయాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే కవిత చెప్పే వరకు కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా ఈ లేఖ ఫేక్, కాంగ్రెస్ సోషల్ మీడియా సృష్టించిన అబద్ధాల కట్టుకథ అన్నారు. కానీ నేనే రాశానని కవిత అమెరికా నుంచి వచ్చిన తర్వాత చెప్పటంతో అసలు నిజంగానే విభేదాలు ఉన్నాయని తేలిపోయింది. ఎందుకంటే కవిత తండ్రి కేసీఆర్. ఆమె తండ్రికి లేఖ రాయాల్సిన అవసరమేంటి? ఎప్పుడంటే అప్పుడు కలవొచ్చు, డైరెక్టుగా వెళ్లి తన అభిప్రాయాలను పంచుకోవచ్చు. కానీ లేఖ వరకూ వెళ్ళిందంటే మాత్రం కవిత తన తండ్రి మీద, సోదరుడు కేటీఆర్ మీద ఎంతో అసంతృప్తిగా ఉందని తేలిపోయింది. తండ్రి మీద విమర్శలు చేయటం పెద్ద చర్చనీయాంశంగా మారింది. మీ స్పీచ్లో పసలేదని డైరెక్టుగానే ఆమె విమర్శించాల్సిన అవసరమేమొచ్చిందనేది ఇక్కడ ప్రశ్న. అంతేకాదు హరీశ్రావు ఫోటో ఎల్కతుర్తి రజతోత్సవ సభలో ఎందుకు పెట్టలేదని కూడా ఆమె నిలదీశారు. ఇక బీజేపీని ఎందుకు విమర్శించలేదు? నన్ను జైలుకు పంపిన పార్టీపై ఘాటు విమర్శలు ఎందుకు చేయలేదని కవిత నిలదీశారు. అంతేకాదు బీఆర్ఎస్ రోజురోజుకూ బీజేపీకి దగ్గరవుతుందని కార్యకర్తలు, నేతలు నమ్ముతున్నారు. వచ్చే ఎన్నికల్లో రెండు పార్టీల మధ్య పొత్తు ఉంటుందని మన నేతలే పరోక్షంగా చెబుతున్నారు. దానిని మీరు ఖండించలేదు. పైగా బీసీల గురించి మాట్లాడలేదు. 42% రిజర్వేషన్లపై పార్టీ స్టాండ్ చెప్పలేదు. మొదటి నుంచి పార్టీలో ఉన్న ఉద్యమకారులకు మాట్లాడే అవకాశం ఇవ్వలేదని కవిత తండ్రికి పదునైన ప్రశ్నలు సంధించారు. అయితే ఈ లేఖ ఫేక్ అని బీఆర్ఎస్ సోషల్ మీడియా ఊదరగొట్టినా యూఎస్ నుంచి రాగానే నేనే రాశానని చెప్పారు. ఇక కేసీఆర్ దేవుడే, కానీ ఆయన చుట్టూ దెయ్యాలున్నాయని ఆమె పరోక్షంగా కుటుంబ సభ్యులపై విరుచుకుపడ్డారు. దీంతో కవిత వర్సెస్ కేటీఆర్ విభేదాలు పతాకస్థాయికి చేరాయనే విమర్శలకు బలం చేకూరినట్టయింది. వాస్తవానికి చాలా రోజులుగా పార్టీతో విభేదించకున్నా కూడా తెలంగాణ జాగృతి పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు చేసుకుంటున్నారు కవిత. బీసీలకు రిజర్వేషన్ల గురించి ముందుండి కొట్లాడుతున్నారు. కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగడుతున్నారు. ఎక్కడా పార్టీకి వ్యతిరేకంగా ఆమె మాట్లాడలేదు. మొదటి నుంచి ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తుంటే అంతా లైట్ తీసుకున్నారు. కానీ లేఖ ద్వారా మొత్తం విభేదాలు బయటపడ్డాయి. అయితే కవిత చాలా రోజులుగా ఎందుకు గుర్రుగా ఉన్నారనేది తేలిపోయింది.
తనకు పార్టీలో మొదటి నుంచీ సరైన ప్రాతినిధ్యం దక్కలేదన్న అసంతృప్తి కవితలో ఉందనేది తేలిపోయింది. తనను ఢిల్లీకి మొదట పరిమితం చేశారు. మంత్రి కాకుండా ఎంపీగా పంపించారు. ఎంపీగా ఓడిపోయిన తర్వాత ఎమ్మెల్సీగా చేసేందుకు చాలా సమయం తీసుకున్నారు. మంత్రివర్గంలోకి కూడా తీసుకోలేదు. అదే సోదరుడు కేటీఆర్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయ్యాడు. మంత్రిగానే కాదు, నెంబర్ టూగా షాడో సీఎంగా పదేళ్లు వెలిగిపోయాడు. ఇప్పుడు ఓడిపోయినా మొత్తం పార్టీ కేటీఆర్ చేతిలోనే ఉందనేది ఆమె అసంతృప్తికి కారణం. అయితే బీఆర్ఎస్ భవిష్యత్తు లీడర్ కేటీఆర్ అని తేలిపోయింది. రజతోత్సవ సభలో కేసీఆర్, కేటీఆర్ ఫోటోలే ఉన్నాయి. హరీశ్రావుకు కూడా ప్రాధాన్యత తగ్గింది. ఆయన ఫోటోలు కూడా లేవు. ఇటు కవితకు సభలో కూడా పెద్దగా గౌరవం దక్కలేదు. దీంతో ఆమె తండ్రిపై తిరుగుబాటు మొదలుపెట్టారు. తనకు పార్టీలో సముచిత గౌరవం దక్కాలి. అది కూడా సోదరుడు కేటీఆర్తో సమానంగా అని డిమాండ్ చేసినట్టు సమాచారం. కానీ కేసీఆర్ మాత్రం కొడుకు వైపే మొగ్గు చూపారు. ప్రస్తుతానికి కేవలం రాజకీయ వారసత్వం గురించే విభేదాలు బయటకు వచ్చాయి. ఆస్తుల విషయం బయటకు రాలేదు. అయితే కవితను కేసీఆర్ తన ఫామ్హౌస్కు పిలవలేదు. కేవలం కేటీఆర్తోనే చర్చలు జరిపారు. పైగా కవిత విషయం లైట్ తీసుకోమని ఆదేశించారనే వార్తలు మీడియాలో వచ్చాయి. ప్రజా సమస్యల మీదే ఫోకస్ పెట్టాలని కేటీఆర్కు సూచించారు. దీంతో కవిత మరింత గుర్రుగా ఉన్నారనేది తేలిపోయింది. కేసీఆర్ తన దగ్గరి సన్నిహితులైన దామోదర్రావు, గండ్ర మోహన్రావులను ఒకరి తర్వాత ఒకరిని కవిత దగ్గరకు పంపారు. చివరగా పార్టీ లీగల్ సెల్ బాధ్యతలు చూసే మోహన్రావు కూడా వెళ్లి కవితతో సంప్రదింపులు జరిపారు. పార్టీకి, కుటుంబానికి నష్టం కలగకుండా చూడాలని వారు కవితకి తండ్రి మాటగా చెప్పారు. ఇటు తండ్రి కూడా కూతురుతో మాట్లాడారనే వార్తలు వచ్చాయి. కానీ రాజకీయంగా తన విషయం తేలాల్సిందేనని కూతురు పట్టుబట్టడంతో కేసీఆర్ ఏమీ చేయలేకపోయారు. మొత్తంగా రాయబారం విఫలమైంది. ఎందుకంటే వచ్చేసారి బీఆర్ఎస్ గెలిస్తే తన పొజిషనేంటి? కేటీఆర్ను సీఎం చేస్తే నా పరిస్థితేంటి? పార్టీలో నా హోదా ఏంటనేది ఇప్పుడే తేల్చాలని పట్టుబట్టినట్టు సమాచారం. అయితే భవిష్యత్తు గురించి ఇప్పుడే ఎలా చెబుతామని, నీకు నేనున్నానని చెప్పినా కవిత వినలేదని పలు పత్రికలు వార్తలు రాశాయి. అయితే ఆంధ్రజ్యోతి రాసే వార్తలను బీఆర్ఎస్ ఖండించింది. బీఆర్ఎస్కు, కవితకు వ్యతిరేకంగా మొదటి నుంచీ ఏబీఎన్ రాధాకృష్ణ కుట్ర చేస్తున్నారని సోషల్ మీడియాలో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు తెగ విమర్శలు చేస్తున్నారు. ఒక పద్ధతి ప్రకారం కుట్ర చేస్తున్నారని ఫైరవుతున్నారు. కానీ సడన్గా ఏబీఎన్లో మరో వార్త వచ్చింది. కాంగ్రెస్ అధిష్ఠానానికి తెలిసిన వ్యక్తి ద్వారా కవిత రాయబారం పంపారు. ఆమె కాంగ్రెస్లో చేరేందుకు ఆసక్తి చూపిస్తున్నారనేది ఆంధ్రజ్యోతి సంచలన కథ సారాంశం. కానీ రాష్ట్ర నాయకులు అధిష్ఠానాన్ని వారించారట.
ఇప్పుడే కవితను పార్టీలో చేర్చుకుంటే కల్వకుంట్ల కుటుంబంలో చీలికలు తెచ్చినట్టు ప్రజలు భావిస్తారు. కాస్త ఓపిక పడితే బాగుంటుందని చెప్పారని కవితకు వ్యతిరేకంగా ఆంధ్రజ్యోతి వార్త రాసింది. అయితే ఈ వార్త ఉదయం నుంచి సాయంత్రం వరకు తెగ వైరల్గా మారింది. అంతెందుకు, చాలా మంది బీఆర్ఎస్ నేతలు, ఎమ్మెల్యేలు కూడా కవిత వెంటే కాంగ్రెస్లో చేరేందుకు ఉత్సాహం చూపుతున్నారని కూడా ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వార్త రాశారు. కానీ కవిత కానీ, పార్టీ కానీ ఉదయమే ఈ వార్తను ఖండించలేదు. సాయంత్రం కూల్గా ఇది ఫేక్ వార్త అని కవిత ఆంధ్రజ్యోతి వార్తను ఖండించారు. కనీసం తనను సంప్రదించకుండా వార్త రాశారని ఆమె సీరియస్ అయ్యారు. దీంతో ఆంధ్రజ్యోతి రాసే వార్తలన్నీ ఫేక్ అని తేలిపోయింది. కానీ ఉదయమే ఈ వార్త గురించి కవిత చెబితే బాగుండేదని బీఆర్ఎస్ సోషల్ మీడియాలో కూడా విమర్శలు మొదలయ్యాయి. అంతా వైరలయ్యాక బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు అయోమయంగా ఉన్న తర్వాత కవిత స్పందించటంపై కూడా గుర్రుగా ఉన్నారు. అయితే ప్రజలకు తన స్టాండ్ ఏంటో కూడా కవిత చెప్పేందుకు ఇష్టపడలేదు. కేవలం ఆంధ్రజ్యోతి వార్తలను ఖండించారు. ఇంతవరకు బాగానే ఉంది. మరి ఇప్పటికే బీఆర్ఎస్ సంఘాలు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా తెలంగాణ జాగృతి సంఘాలను కవిత ఎందుకు ఏర్పాటు చేస్తున్నారనేది మరో చర్చనీయాంశం. తనకు పట్టున్న సింగరేణి కాలరీస్లో తెలంగాణ జాగృతి సంఘాన్ని కూడా ఏర్పాటు చేసి కోఆర్డినేటర్లను నియమించారు కవిత. ఆల్రెడీ బీఆర్ఎస్కు బలమైన సంఘం ఉండగా మళ్లీ కవిత ఎందుకు ఏర్పాటు చేశారనేది ఎవరికీ అర్థం కాని విషయం. బీఆర్ఎస్ ఉన్న చోటల్లా కూడా ఇప్పుడు తెలంగాణ జాగృతి సంఘాలను ఏర్పాటు చేసే విషయంలో దూకుడుగా వెళ్లాలని కవిత నిర్ణయించుకున్నారు. ఇటు బీఆర్ఎస్ను ఆమె విమర్శించటం లేదు. కానీ ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మరోవైపు తన సోదరుడు కేటీఆర్కు నోటీసులు ఇవ్వటంపై కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీవ్రంగా విమర్శించారు కవిత. దీంతో తాను పూర్తిగా బీఆర్ఎస్ను వీడలేదని సంకేతాలిచ్చారు. కానీ ప్రత్యామ్నాయ మీటింగులు ఎందుకు పెడుతున్నారు? పెడితే బీఆర్ఎస్ జెండాలు ఎందుకు వాడటం లేదు? కేవలం నీలిరంగు జెండాలనే ఎందుకు వాడుతున్నారనేది చర్చనీయాంశం. ఇక కవిత ఎక్కడకు వెళ్లినా కార్యకర్తలు, ఆమె సన్నిహితులు గులాబీ జెండాలను వాడటం లేదు. దీంతో కవిత కొత్త పార్టీ పెట్టేందుకు సిద్ధమయ్యారనే వార్తలు ఊపందుకున్నాయి. బీజేపీ నేత రఘునందన్ రావు అయితే జూన్ 2న కొత్త పార్టీ ప్రకటిస్తారని సంచలన ప్రకటన చేశారు. కానీ ఆయన బీజేపీ కాబట్టి ఆయన మాటలకు పెద్దగా బలం లేదనేది వాస్తవం. అయితే మొదటి నుంచి బహుజనులకు మద్దతుగా పార్టీని నిలబెట్టాలనే తపన కవితకు ఉంది. దీంతో బహుజనుల రాష్ట్ర సమితి లేదంటే మరో పేరుతో కవిత పార్టీ పెట్టనుందని బలంగా వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అదే జరిగితే రెండు కుటుంబాల మధ్య విభేదాలు పతాక స్థాయికి వస్తాయి. కానీ కేసీఆర్ అప్పటి వరకు ఎదురుచూస్తారా? మొదట్లోనే వివాదానికి ఫుల్స్టాప్ పెడతారా అనేది చూడాలి.
ఒకటి మాత్రం వాస్తవం. కవితకు బలమైన రాజకీయ ఆసక్తి ఉంది. ఆమె ఖచ్చితంగా పాలిటిక్స్లో ఉంటారు. కానీ ఎలా? కేటీఆర్తో సమానంగా గౌరవం ఇస్తేనే ఉంటారు. లేదంటే కొత్త పార్టీయే అన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. మరోవైపు అందరూ హరీష్ రావు పార్టీ నుంచి బయటకు వెళ్తారు, కేటీఆర్తో కలిసి పనిచేయరని సోషల్ మీడియాలో ప్రతిపక్షాలు తెగ హంగామా చేశాయి. కానీ తాను కేసీఆర్ చెప్పినట్టు చేస్తాను, కేటీఆర్ నాయకత్వంలో పనిచేయమని కేసీఆర్ ఆదేశిస్తే చేస్తానని హరీష్ రావు చెప్పాడు. కేసీఆర్ బతికి ఉన్నంత వరకు మామకు వ్యతిరేకంగా హరీష్ వెళ్ళరు. ఇది వాస్తవం. ఆయన చూపిన దారిలో పెరిగిన వ్యక్తి కాబట్టి హరీష్ తన మామకు కృతజ్ఞతగా ఉంటారనడంలో సందేహం లేదు. కానీ హఠాత్తుగా కవిత ఇప్పుడు బయటకు రావటంతో మరో వైఎస్ కుటుంబ చరిత్రగా కల్వకుంట్ల ఫ్యామిలీ మారుతుందా అని జనం చర్చించుకుంటున్నారు. అయితే కేసీఆర్ను రాజకీయంగా ఢీకొట్టడం కవిత వల్ల కాదు. కవిత మాత్రమే కాదు, ఆయనతో విభేదించబడి ముందుకు సాగి విజయవంతం కావటం అసాధ్యం. ఎందుకంటే తెలంగాణ ప్రజల్లో కేసీఆర్కు ప్రత్యేక స్థానం ఉంది. దానిని ఎవరూ చెరపలేరు. కేసీఆర్ ఉన్నంత వరకు ఆయనకే మద్దతు తెలుపుతారనడంలో సందేహం లేదు. మరి కవితకు ఈ విషయం తెలీదా? లేదంటే ఇప్పుడు రాజకీయంగా నష్టపోయినా భవిష్యత్తు ఉంటుందని దూకుడుగా వెళ్తున్నారా అనేది తేలాల్సి ఉంది.